ఈరోజు మన వాక్య ధ్యానాంశము ఇబ్బంది కొలిమి. యెషయా గ్రంథం 48:10 వచనం. నేను నిన్ను పుటము వేసితిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. అనుదిన జీవితములో మనము ఎదుర్కొని ఇబ్బందులను కొలిమి అనుభవముతో బైబిల్ పోల్చుట ఆసక్తికరముగా ఉన్నది. ప్రస్తుతము కొలిమిలను అరుదుగా చూచుచూ ఉన్నాము. గత కాలమందు ప్రతి గ్రామములో కంసాలులు కొలిమి పనిచేసేవారు. ఇనుమును కొలిములో కాల్చుదురు. అది ఎర్రగా మారినప్పుడు మలాటితో కొట్టి దాని ఆకారమును తమకిష్టం వచ్చినట్లు మలచుదురు. కొలిమి వేడి అంతా శక్తివంతమైనది. దేవుడు అనుమతించు శ్రమలు కూడా కొలిమి వంటి ప్రభావమును మన జీవితం మీద చూపుచున్నవనటం నిజము. నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలు. కీర్తన 119:71. ఇది కీర్తనాకారుని అనుభవం. మిమ్మను శోధించుటకు మీకు మేలు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలువారైనంతగా సంతోషించుడి. 1 పేతురు 4:12-13 మనము చూచినట్లయితే, అగ్ని వంటి మహాశ్రమ వలన మనము క్రీస్తు శ్రమలో పాలువారముగుట నిజముగా ధన్యకరమే గాని శ్రమలో త్రొట్టిల్లకుండా మనము నిలవవలెను. లోకములో మీకు శ్రమ కలుగును అని చెప్పిన ప్రభువు తానే అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్పుచూ ఉన్నాడు. యోహాను 16:33 ఇప్పటి కాల శ్రమలు మన ఎడల ప్రత్యక్షము కాబోవు, మహిమ ఎదుట ఎనతగినవి కావు అని రోమాపత్రిక 8:18 చూడగలుగుతున్నాం. శ్రమలను సహించుటను గూర్చి అపోస్తుడైన పౌలు తన పత్రికలయందు బహుస్పష్టముగా వ్రాసెను. శ్రమలను సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదము. 2 తిమోతి 2:12. అపోస్తుల కార్యము ఆది సంఘం యొక్క చరిత్రగా ఉన్నది. వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తర్వాత లుస్త్రాకును, ఈకొనియాకును, అంతియోకయకును తిరిగి వచ్చి శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి. అపోస్తుల కార్యము 14:21 22లో జ్ఞాపకమునకు 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ప్రకటన గ్రంథం 2:10. దేవుడు కొద్ది మాటలు దేవుడు మీ వినికిడిలో భద్రపరచునుగాక. ఆమేన్.